హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to ManaNatureVlogs. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. ఈరోజు మన రైడ్ ఎక్కడికంటే ప్రకృతి ఒడిలో ఓ పచ్చని దారి ఎతుక్కుంటూ సరుగుడు వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. ఈ సరుగుడు వాటర్ ఫాల్స్ మనకి Andhra Pradesh లోని విశాఖ జిల్లాలో అయితే ఉంది. ఇది ఇట్లా వెళ్తూ ఉండగా మనకి కొంతమంది పిల్లలు అయితే మనకి తాడు పెట్టి ఆపారు.
పడిపోతా, నాకు బండి నడపడం రాదు తమ్ముడు.
మా వాడైతే చిన్న కామెడీ చేశాడు ఇక్కడ. ఓకే,
రాదు.
ఇక్కడ చూడండి, చుట్టూ ఉన్న ఆ చెట్లు ఎంత పచ్చదనంతో మెరిసిపోతున్నాయో. ఏదో తోరణాల్లాగా ఈ ఎదురు చెట్లు చూడండి, చుట్టూ రోడ్డుని అయితే కప్పేసి పైన పందిరిలాగా అయితే కప్పడం జరిగింది. అలా ముందుకెళ్ళగా ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉన్నట్టుంది లోపల, బయట అయితే ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నది. సో అలా ముందుకు సాగగా ఇక్కడ చూసారు కదా, ఈ కొండను చూసారా? మనం ఇంట్లో మార్బుల్స్ ఉంటాయి కదా, ఇంట్లో టైల్స్ మార్బుల్స్ యూజ్ చేస్తాం కదా, ఆ టైప్ ఆఫ్ కొండ అయితే ఇక్కడ ఉన్నది. చూడడానికి అయితే చాలా చక్కగా అనిపిస్తుంది. అది ఎటు చూసిన పచ్చదనంతో అయితే కమ్ముకొని ఉన్నది. ఈ పల్లె ప్రాంతంలో ఉండేవాళ్ళు. ఆ పెద్దవాడు కూడా చూడండి, నెత్తి మీద ఏదో బరువు మోస్తూ వస్తుంది. ఇటు సైడ్ వాళ్ళు బాగా కష్టపడతారు, పొలం పనులు అవి బాగా చేస్తారు. చూసారు కదా, ఇక్కడ స్కూల్, ఆ గోడ చుట్టూ కూడా మంచి మంచి పెయింటింగ్స్ వేసి చాలా బాగుంది. సో అలా ఊరు దాటి వచ్చిన తర్వాత రైట్కి తిరిగేసి మట్టి రోడ్లో అయితే వెళ్ళాం.
అమ్మ చదువుడు.
ఈ పెద్ద ఆవిడని అడిగాం, రైట్ వెళ్ళిపోండి అని చెప్పేసింది ఆమె. సో ఎవరైనా చూడకపోతే కనుక డెఫినెట్గా వచ్చి చూడండి, లేదంటే చాలా మిస్ అవుతారు. ఈ చిన్న చిన్న గిరిజన కుటుంబాలు, ఇక్కడ ఫ్యామిలీ ఉన్నది, ఆ ఫ్యామిలీతో మనం వెళ్ళి జస్ట్ మాట్లాడదాం.
మోడలే.
ఈ చెట్టు కాయలు అమ్ముతారు.
అంతే.
జేబర్.
ఏవి ఆ చిట్టా
జేబర్ జేబర్. రేపు సంక్రాంతికి వస్తాయి.
సంక్రాంతికా? ఎన్ని నెలలు పడుతుంది ఇది దబ్బకాయ రావడానికి?
2 నెలలు దాకా పడుతుంది. రేపు సంక్రాంతికి ముమ్మ ఉంటాయి పనులు.
2 నెలలు సంక్రాంతికా? ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళు పాకలు కట్టుకుని ఉన్నారు కదా తాటేకుతోని. ఈ లోపల కూడా చూడండి ఎంత బాగా నీట్గా కింద మట్టితో మెత్తుకున్నారో. ఇప్పుడే వంటలు అవి చేసుకుంటున్నట్టున్నారు, పొయ్యిలు తెచ్చుకున్నారు, పక్కనే కోళ్ళు అవి ఉన్నాయి. ఇక్కడ మాత్రం మేము కొత్తగా కనిపించాం కదా, ఇక్కడ చిన్న కుక్క పిల్ల మాత్రం మమ్మల్ని చూసి గట్టిగానే అరుస్తుంది. ఉండే బాబు నిన్నేం చెయ్యం.
హాయ్ మామ, ఏం పేరు? మల్లయ్యమ్మ. బాగున్నారా? Thank you. మనకి బామ్మగారు అయితే చాలా నవ్వుతూ మాట్లాడారు. ఈ ఊర్లో ఉన్న వాళ్ళు అయితే ఈ పల్లె జీవనం సాగిస్తున్న వారు ఈ చుట్టూ కొండలు, ఈ పచ్చదనం చాలా హాయిగా అనిపిస్తుంది ఈ వాతావరణాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తుంటే. సో అలాగే మనం ముందు ముందుకు రాగానే చిన్న చిన్న పల్లెటూర్లు అయితే ఉన్నాయి. ఈ పల్లెటూర్లు కూడా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉన్నది ఈ ఏరియా. సో ఈ సరుగుడు వాటర్ ఫాల్స్ చూడాలంటే కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. కానీ ఈ జర్నీలో మాత్రం మనకి అంత కష్టం కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ వాటర్ ఫాల్స్ని చూస్తే మాత్రం ఒక మధుర జ్ఞాపకంగా అయితే మిగిలిపోద్ది. సుమారుగా Narsipatnam నుంచి అయితే 37 కిలోమీటర్స్ అలా అయితే వస్తుంది. సో మేమైతే అవతలపూడి నుంచి స్టార్ట్ అయ్యాం. అండ్ Tuni నుంచి అయితే 39 కిలోమీటర్స్ వరకు వస్తుంది. మనకి Kathipudi నుంచి అట్లా అయితే అరౌండ్ 45 కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఒక చిన్న ఊరైతే వచ్చింది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోమని చెప్పేసి అయితే ఇక్కడ చెప్పారు. మేమైతే స్టార్ట్ అయ్యాం. ఈ పక్కన చూడండి చిన్న చిన్న మేట్లు వేసి ఉన్నాయి కదా, అవి నువ్వు చేనులు ఉంటాయి కదా, నువ్వులు పండిస్తారు. ఆ నువ్వులు మేట్లు వేసుకున్నారు ఇక్కడ. సో ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మా బండి అయితే ఆఫ్ చేశారు. పెద్దవాడు వచ్చింది. దేనికమ్మా?
గుడి కట్టించుకోవడానికి బంగారు కులప గుడి. అది అలా కలిగింది ఒక 10 5 ఎవరికి కలిగింది వాళ్ళకి.
గుడి కట్టించుకోవడానికి తీసుకుంటున్నారా? సరే సరే. సో ఇలా ముందుకు వచ్చిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి ప్లేస్ అయితే ఎవరు ఎప్పుడు మిస్ అవ్వకండి. చాలామంది బయట అయితే వేరే జాబ్స్ అని చెప్పేసి వేరే వేరే సిటీస్లో ఉంటారు కదా. ఎప్పుడైనా హాలిడేస్కి వచ్చినప్పుడు డెఫినెట్గా అయితే ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి అని అయితే నేను చెప్తాను. చూడండి పక్కనే కాలువలు ఇవన్నీ. ఎందుకంటే ఇటువంటి ప్లేస్కి వచ్చినప్పుడు కొంచెం ఎప్పుడైనా ఊరు సెలవులకు వచ్చినప్పుడు పిల్లలతో వెళ్ళినప్పుడు సరే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ చుట్టూ ఉన్న కొండలు పచ్చదనంతో ఎలా మెరిసిపోతున్నాయో. ఇవి చూస్తుంటే మాత్రం మన మనసు అయితే ప్రశాంతంగా మారుతుంది. దగ్గరికి అయితే వచ్చాం. ఇదే మన సరుగుడు వాటర్ ఫాల్స్. స్ట్రైట్ వెళ్తే మనకి అవతల పక్క సుందరకోట అనే ఒక ఊరు అయితే ఉంటుంది. ఈ వాటర్ ఫాల్స్ చూపించిన తర్వాత నెక్స్ట్ ఈ వాటర్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది కొంచెం ముందు, అది కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఇక్కడ ఈ డౌన్కి వచ్చేటప్పుడు మాత్రం కొంచెం మట్టి రోడ్డు కొంచెం రాళ్ళతో అయితే ఎక్కువ ఉన్నది, ఎక్కువ రాళ్ళు ఉన్నాయి. సో దిగేటప్పుడు మాత్రం ఎవరైనా వస్తే డెఫినెట్గా జాగ్రత్తగా స్లోగా దిగండి. సో ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం ఎవరైనా సరే ఫుడ్ ఏమన్నా కనుక తీసుకొచ్చుకుంటే కూడా తెచ్చుకోండి, ఇక్కడ దొరకవు అంత తొందరగాని. స్టార్టింగ్ మనకి వినాయకుడు అయితే స్వాగతం పలుకుతున్నాడు. చూసారు కదా ఇక్కడ ఈ ప్లేస్ అయితే, ఈ ప్రకృతి, చెట్లు చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉన్నది. ఓ షట్, ఓకే. ఇక్కడ కొంచెం ఎవరైనా వచ్చేటప్పుడు మాత్రం చూసుకోండి. ఈ స్టార్టింగే ఈ ఐరన్ గ్రిల్స్ ఉన్నాయి కదా, దాన్ని పట్టుకుని ఆ కర్ర పెట్టారు. కర్ర మీద నుంచి అయితే నడవండి, లేదంటే జారుతుంది. నేనైతే స్కిడ్ అయింది నాకు, నేను పడ్డాను. ఈ అట్మాస్ఫియర్ అయితే చూస్తే మనల్ని మనం మర్చిపోతాం. అలా మర్చిపోయా కాలు జారి కింద పడిపోయాను నేను. సో ఓకే, పడ్డాడు చెడ్డోడు కాదట, అది నాకు కన్వీనియంట్గా మార్చేసుకున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఈ లోపలికి వచ్చినప్పుడు అయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే, మనం పైకి వచ్చినట్టయితే సో ఇక్కడ చూశారు కదా, ఆ కొండల పై నుంచి జాలువారుతున్న ఈ నీరు సూపర్గా అయితే అనిపిస్తుంది. మన లైఫ్లో చాలా హడావుడి బిజీ షెడ్యూల్స్ ఉంటాయి కదా, కొంచెం టైం దొరికితే కొంచెం విరామం ఇచ్చి ఈ ప్రకృతిని అయితే ఎంజాయ్ చేయండి. ఇక్కడైతే చాలా ప్రశాంతత అయితే దొరికిద్ది. ఇక్కడ చూశారు కదా, ఈ ఆకులు ఉన్నాయి కదా, భోజనం చేస్తాం కదా, ఈ ఇస్త్రాకులు ఈ ఆకు నుంచే కుడతారు. చూశారు కదా, ఇక్కడ ఈయన ఉన్నారు కదా, ఈయన మనకి ఇక్కడికి మధ్యలో హెల్ప్ చేశారు, దారి చూపించారు ఈయన. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ వైట్ శంఖం పువ్వుల్లా ఉన్నాయి కదా, ఇవి చూడడానికి కూడా చాలా బాగున్నాయి ఇవి. ఈ కొండను అంచున చేర్చి నంది, శివపార్వతుల విగ్రహం అలా ప్యాన్ చేసుకుంటే కొంచెం వాటర్ పడటం కొండపై నుంచి అద్భుతంగా ఉన్నది. ఇంకొకటి చూసారా, ఇక్కడ పెద్ద శివలింగం కూడా ఉన్నది ఇక్కడ. కానీ ఈ వాటర్ అయితే మనకి 30 feets height నుంచి అయితే ఈ వాటర్ అయితే కింద పడుతుంది. ప్రతి ఒక్కరు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి కూడా డ్రెస్ చేంజింగ్ రూమ్స్ అయితే ఉన్నాయి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఫోటోషూట్స్ కూడా మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు ఇది.
ఎవరైనా ఫ్యామిలీస్తో పిల్లలతో వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్తగా పట్టుకుని ఉండండి. అంటే చుట్టుపక్కల అన్ని రాళ్ళు ఉన్నాయి కదా నీటిలో. గర్భగుడికి మార్గం అయితే ఉన్నది కదా, లోపలికి వెళ్దాం. లోపల గర్భగుడిలోకి అయితే వెళ్దాం. ఇది చుట్టూ కొండ గుహ గుహలా ఉన్నది. గుహలోంచి చూసారు కదా, ఈ పుట్ట మధ్యలోంచి ఆ కొండ దిగువని చూస్తే అంత పందిర్లా, పచ్చని పందిర్లా ఎలా ఉన్నది ఈ ప్లేస్ అంతాను. సో మనం స్టార్ట్ అయ్యాం. ముందు ఏ ఊరు అయితే ఉందో ఆ పైన కొండ పైన ఒక ఊరు ఉంటుంది కదా, అక్కడికైతే మనం స్టార్ట్ అయితే అయ్యాం. ఇవన్నీ కూడా ఈ రోడ్డు కూడా పైకి అన్నీ, ఈ రోడ్డు కొంచెం పాము మెలికల్లాగా రౌండ్ రౌండ్గా ఉన్నది. అంతా చాలా అంటే చాలా పైకి ఉంది ఇది. ఇక్కడ ఈ ప్లేస్ చూడండి, ఇంత పైనుంచి అయితే అక్కడికి వాటర్ వెళ్తుంది. ఎప్పుడైనా ఎవరైనా వాటర్ ఫాల్స్కి వచ్చినప్పుడు, సరుగుడు వాటర్ ఫాల్స్కి వచ్చినప్పుడు అయిపోయిన తర్వాత కొంచెం పైకి రండి. మళ్ళీనా కొంచెం ఒక 1 km 2 km పైకి వచ్చారంటే మంచి థ్రిల్ ఫీల్ అవుతారు. సో ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, ఈ దారి, ఈ మౌంటైన్ చూస్తున్నారు కదా, దీన్ని చూస్తే మాత్రం నాకు ఒక స్టోరీ అయితే గుర్తు వస్తుంది. మాంజీ the mountain man అనేసి ఒక బుక్ అయితే గుర్తొచ్చింది. ఆ స్టోరీ చదివాను, చాలా బాగుంటుంది, బాగా నచ్చింది నాకు అది. దశరథ్ మాంజీ అని ఆయన ఒక సామాన్య రైతే. ఇలాగే వాళ్ళ గ్రామానికి మధ్యన పెద్ద కొండ అయితే ఉండేది, ఆ రోడ్డు ఉండేది కాదు. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే కొండ చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వచ్చేది. సో ఆ టైంలో వాళ్ళ వైఫ్కి హెల్త్ బాగోకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళేలోపు ఆవిడ చనిపోయింది ఆమె. ఆ దుఃఖంతో ఆయన ఏం చేశాడంటే అలాగా ఆయన ఆ కొండను తవ్వడం అయితే మొదలుపెట్టాడు. సో మొత్తానికైతే ఆయన ఆ రెండు గ్రామాల మధ్య అయితే దూరం అయితే తగ్గించాడు అనమాట. ఆయన 55 కిలోమీటర్లు ఉండేది, 15 కిలోమీటర్స్కి అయితే ఆయన దగ్గర చేసాడు. భారత ప్రభుత్వం కూడా ఆయన సేవలు గుర్తించి పద్మశ్రీ పురస్కారం కూడా ఇచ్చారు. మొత్తానికైతే మనం సుందరకోట అయితే వచ్చాం. సుందరకోటలో ఇక్కడ వెళ్తూ కొంతసేపు ముచ్చటిద్దాం.
పైన ఏమన్నా ఉంటాయి కొండ మీద?
ఊరు ఇదేనా కొండ ఈ పైన
కొండలు పర్వతాలు ఈ కొండ ఈ కొండ.
మీకు ఎలా ఉంటుంది ఇక్కడ ఈ ఊరు వాతావరణం?
ఇక్కడ వాతావరణం ఇక్కడ మీరు అడవుల నుంచి మేము ఈ కొండలు కొట్టుకొని బతకాలండి.
ఆహా.
ఈ కొండల వల్ల మాకు ఏదైనా పంట వస్తే బతికినట్టు. ఎంతమంది పోటీ ఇక్కడ మా జీడి మామిడి ఎక్కువ ఉంటుందండి, ఊరు పొలాలు తక్కువ.
ఇక్కడ ఏం పండిస్తారు ఎక్కువ? వరి పొలాలు తక్కువ.
ఈ దువ్వల గాడికడ
వరి పొలాలు కూడా సొంతానికి మీకు తినడానికి.
సొంతానికి అని కిందన భూములకి అమ్ముకోవడానికి ఏం లేదు.
ఓకే.
ఇక్కడి నుంచి బలువులు భుజాల మీద మోసి అటు నుంచి భుజాల మీద ఈ సామాన్లన్నీ తెచ్చుకొని ఇక ఒకప్పుడులోనే ఇలా బతికోవాల.
ఒకప్పుడు,
ఇప్పుడు కొద్దిగా డెవలప్మెంట్ అయింది కాబట్టి ఈ ప్రభుత్వాలు మారి అందరికీ శాంతిగా జరుగుతుంది.
ఇప్పుడు సో వీళ్ళ ఊరైతే చాలా చక్కగా అనిపించింది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కింద చూసారా, ఇంత హైట్లోంచి కింద కొండల మధ్యలో సాగు చేస్తున్నారు వరి. చూపిస్తున్నాను చూడండి మీకు జూమ్ చేసి. సో మనం క్లోజ్గా అయితే దగ్గరికి వెళ్ళి నేను మీకు అది చూపిస్తాను. మొత్తానికి మనం అంత హైట్ నుంచి తీసింది వీడియో ఇక్కడే. ఇక్కడ చాలా చక్కగా వరి నాట్లు వేసారు. ఇవి చాందుంపలు, అరటి చెట్లు, చిన్న చిన్న పంటలు అయితే వేసుకున్నారు వీళ్ళు. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, అంత హైట్ నుంచి తీసాం మనం ఇందాక వీడియో. సో ఓకే, లేట్ అవుతుంది, మనం స్టార్ట్ అవుదాం. సో ఇక్కడ వీళ్ళని అడిగి తెలుసుకుందాం, ఈ వాటర్ అయితే ఎక్కడి నుంచి వస్తుంది ఏంటనేది వీళ్ళ మాటల్లోనే విందాం.
అసలుగిరి ఇక్కడ మా ఊరంతలో అసలుగిరి ఉంది, సిందరకోట.
మా ఊరు నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది.
3 కిలోమీటర్లు.
అక్కడి నుంచి స్టార్ట్ అయ్యే వాటర్ ఇక్కడ వాటర్ ఫాల్.
ఇలాగా వాటర్
అక్కడ
మళ్ళీ పైకి వాటర్ ఉండదు, అక్కడే హోటల్ ఉన్నాయి. హోటల్ నుంచి.
ఊట భూమి నుంచే ఓటాలు వస్తుంటాయి అలా.
కొండల్లోంచి ఊటలు వస్తాయి.
అలాగే.
సో చూశారు కదా, ఈ వాటర్ అయితే అక్కడి నుంచి వచ్చి ఇంకా సరుగుడు వాటర్ ఫాల్ కింద అది ఈ ప్లేస్. అంత హైట్లో ఉన్నాం మనం. సో చీకటి కూడా పడుతుంది ఫ్రెండ్స్, పైన చందమామ కూడా వచ్చేసాడు. ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిద్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you.